Fight for justice, fight for justice. Why is justice?
Salute అక్క. మీలో ఉండేటటువంటి మానవత్వానికి నిజంగా అసలు మీలో ఉండే జంతు ప్రేమకు హ్యాట్స్ ఆఫ్. ముందు మానవత్వం ప్రతి మనిషిలోనూ ఉంటుంది, అది మీలో కూడా ఉంది. మీరే చెప్పారు అన్నదానాలు అవన్నీ చేస్తుంటాను నేను, అనాథలకు పెడుతుంటాను. కానీ మీరు కుక్కల విషయంలో చూపిస్తున్నటువంటి ఈ ఆదరణ కానీ ప్రేమ కానీ వెలకట్టలేనిది. నిజంగా హ్యాట్స్ ఆఫ్ మీకు. కానీ మీరు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఉండాల్సిన వాళ్ళక్క, నిజంగా చెప్తున్నాను. మీరు ఆఫ్టర్ ఆల్ అనకూడదు, కుక్క గురించే ఇంత ప్రేమ చూపిస్తున్నారంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే మనుషులను చంపేస్తున్నారక్క. నడి రోడ్లో వినుకొండలో ఒక మనిషిని నరికేసి ఏ కేసు లేదు, పట్టించుకోలే. 14 ఏళ్ల ఆడపిల్లను వారం 10 రోజుల పాటు కొంతమంది రౌడీ మూక అత్యాచారం చేసి గర్భవతిని చేస్తే ఎవడూ మాట్లాడలే అక్కడ. దాని గురించి పట్టించుకోలే ప్రస్తుతం ఉండే గవర్నమెంట్. ఒక పసిబిడ్డకి రాయి కట్టేసి నదిలో పారేస్తే శవం కనపడకపోయినా కానీ ఎవరూ పట్టించుకోలేదు తెలుసాక. ఆ గుళ్లలో సింహాచలం గుడి దగ్గర గోడగూలి మనుషులు చచ్చిపోయినా, అలిపిరిలో తొక్కిసలాట్లో మనుషులు చచ్చిపోయినా ఓన్లీ సారీ చెప్పి వదిలేశారు తెలుసా, సారీ చెప్పి వదిలేశారు. కానీ మీరు ఒక కుక్కల్ని చంపేస్తున్నారని చెప్పి ఇది న్యాయమా అని అడుగుతున్నారు. కరెక్ట్. అసలు మీరు కుక్క గురించి రెస్పాండ్ అయిన తీరు ఎలా ఉందంటే అద్భుతం అసలు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో 1,89,000 కేజీల ఆవు మాంసం, గోమాంసం అంటే మీరు హిందుత్వానికి సపోర్ట్ చేస్తారో లేదో తెలియదు కానీ హిందువులకి గోవు అంటే చాలా ఇష్టం అంటారు కదా వాళ్ళు. ఆ గోమాంసంని తరలిచ్చేస్తే ఒక కేసు లేదక్క, ఒక కేసు లేదు అసలు. సరే, మీరు జంతు ప్రేమికులుగా కుక్కల గురించి పోరాడుతున్నారు, హ్యాట్స్ ఆఫ్. కానీ మా ఆంధ్ర రాష్ట్రంలో అలా పోరాడతాను, ప్రతి దాని మీద స్పందిస్తానని చెప్పినటువంటి నాయకుడు కనుమరుగైపోయాడు. ఈరోజు ఏ ప్రశ్న లేదు, ఎవరిని ఏం అడగట్లే ఆయన. నిజంగా మీకు హ్యాట్స్ ఆఫ్ అక్క. గోమాంసం తరలిస్తే కేసులు లేవు కానీ ఆంధ్ర రాష్ట్రంలో మా పోలీస్ డిపార్ట్మెంట్ని మెయింటైన్ చేస్తున్నట్టు హోంమంత్రి అనిత గారు చాలా స్ట్రిక్ట్గా గొర్రెల్ని బలిచ్చిన, అంటే నరికి రక్తాభిషేకాలు చేసిన, కోళ్లను నరికేసిన మెడలు రోడ్లో థర్డ్ డిగ్రీ ఇచ్చి నడిపిస్తున్నారు. ఎవరినే? వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే. మళ్ళీ టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు ఇట్నే గొర్రెలు నరికి రక్తాభిషేకాలు చేస్తున్నారు బాలయ్య బాబు మీద, చంద్రబాబు నాయుడు మీద, పవన్ కళ్యాణ్ మీద. అసలు అప్పుడు అసలు వాళ్ళ కేసులు కానీ అవి అసలు నరకడమే కాదంట. అప్పుడు జంతువుల మీద ప్రేమ వాళ్ళకి.
అంటే వాళ్ళందరూ ఆ రోజు నరికిన రోజు పొటేలు మాంసము కూర చేసి మేడం గారిని పిలుచుంటారు తినేదానికి. వైసీపీ వాళ్ళు పిలవరు కదా, ఎట్టైనా వాళ్ళు వైసీపీ, ఇప్పుడు టీడీపీ, అప్పుడు ఎందుకు పిలుస్తారు చెప్పు? అందుకని పిలవలేదని చెప్పి కోపంతో గొర్రెలు కోస్తే థర్డ్ డిగ్రీ ఇచ్చి రోడ్లు నరిపించేశారే. అది ఆంధ్ర రాష్ట్రంలో జరిగేది. మీలాంటి వాళ్ళు ఆంధ్ర రాష్ట్రం గురించి కూడా పట్టించుకోవాలి. ఆంధ్ర రాష్ట్రంలో నేను చెప్పాను కదా, ఈ శాంపిల్ అంతే, కొన్ని వందల కేసులు జరుగున్నాయి. తొందరలో కావాలంటే లిస్ట్ అవుట్ చేసి పెడతాను నేను. వాటన్నిటి మీద మీరు స్పందించండి. భారతదేశంలోనే ఉన్నాం కదా, మళ్ళీ కుక్కల సమస్య ఒకటే కాదు కదా. పసిబిడ్డలు చనిపోతే పట్టించుకోని ప్రభుత్వం, గోడకూలి ప్రాణాలు పోతే పట్టించుకోని ప్రభుత్వం, నడి రోడ్లో వినుకొండలో నరికేస్తే మనిషిని పట్టించుకోని ప్రభుత్వం, గంజాయి స్మగ్లింగు గందరగోళాలు జరుగుతున్నాయి. కానీ ఎవరిని ఏమంటాం. అంతెందుకు, ఈ మధ్య పిన్నెల్లి అనే గ్రామంలో సాల్మన్ అనే అతన్ని కొట్టి చంపేశారు. విచిత్రం ఏంటంటే కోమాలో ఉన్న ఆయన మీద కేసు పెట్టారు, కొట్టిన వాళ్ళ మీద కేసు పెట్టలే. ఇంకో విషయం ఏమిటంటే రేణు దేశాయ్, ఇప్పుడు సాక్షాత్తు అధికారంలో ఉండేటటువంటి కూటమికి సంబంధించినటువంటి జనసేన నాయకులు స్టేజీ మీద ఆడవాళ్ళని అవమానించే మాటలు ఏమని తెలుసా? బ్రా ఒక్కటే ఉంచుకొని జాకెట్ తీసేసి డ్యాన్స్ చేయొచ్చు కదా, ఎక్స్పోజింగ్ ఏమీ లేదా అని అడుగుతున్నారు స్టేజీల మీద. అంత నీచంగా ఉన్నది. వాటన్నిటి గురించి కూడా మాట్లాడాలి కదా, ఓన్లీ కుక్కల గురించే కాదు కదా. నిజమే, కరిచిన పిచ్చి కుక్కను చంపేయాలి, మిగతా కుక్కలన్నింటినీ ఇంజక్షన్లు వ్యాక్సిన్లు వేయించాలి. డబ్బులు ఉంటాయి కదా కొద్దో గొప్ప మీ దగ్గర, అంటే ఎవరినన్నా అడగండి, మీకు ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా డబ్బులు. వాటన్నిటికీ కరవకుండా అరవకుండా ఇంజక్షన్లు వేయించేసేయండి కుక్కలకి. మనకు పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నది కదా కాపలా కాసేదానికి, రాత్రులు దొంగలు పడకుండా. ఈ కుక్కల వల్ల ప్రాణాలు పోతున్నాయి తప్పితే ఇంకొకటి లేదు. ఒకప్పుడు గ్రామ సింహాలు అంటారంటే అన్ని పోలీసు వాళ్ళు కవర్ చేయలేరు కాబట్టి ఆ రాత్రులు ఏమన్నా దొంగలు పడ్డా కానీ కుక్కలు అరుస్తాయి. మనం సేఫ్టీగా పెంచుకునేది దానికోసమే కుక్కల్ని. కానీ ప్రాణాపాయ స్థితులు ఉన్నాయి కాబట్టి కుక్కల వల్ల వాటికి వ్యాక్సిన్లు వేయించాలి, ఇంజక్షన్లు చేయించాలి, ఇది చేయాలి ముందు. ఇప్పుడు మీ ఇంట్లో ఎవరైనా ఉంటారక్క, తప్పుగా అనుకో, ఒకసారి మా ఇంట్లో అయినా మీ ఇంట్లో అయినా ఉంటారు. మీ అకీరాని కానీ ఏదైనా కుక్క కరిచేసింది దారిలో పోతుంటే, వీధి కుక్క, మీరు ఎలా రెస్పాండ్ అవుతారు? ఒక తల్లిగా కరిచేసింది, మీరు ఎలా రెస్పాండ్ అవుతారు? అంటే నా బిడ్డల గురించి చెప్పొచ్చు, కానీ మీకు పూర్తి అర్థం అవ్వాలని ఈ మాట, నీ మాట అన్నా కానీ తప్పు పడతారేమో. మీ బిడ్డను కుక్కలు కరిచేసాయంటే, అంటే ఆల్రెడీ బిడ్డల్ని కుక్కలు కరిచేస్తేనే కదా మీరు ఈ ఇష్యూ లేవనెత్తింది. అకీరాని కుక్కలు కరిస్తే మీరు ఎలా రెస్పాండ్ అవుతారక్క?
కొంచెం ఆలోచించండి అక్క. ఈ మధ్య ఒక వివాదం ముగిసిపోయింది. మీరెందుకు అనవసరంగా వచ్చి, మీకు అంత ప్రేమ ఉంటే వ్యాక్సిన్లు వేయించండి, అరవకుండా కరవకుండా చేయండి. మీరు ఎందుకు గబ్బు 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 పట్టిపోతున్నారు? మీరంటే ఒక రకమైనటువంటి సానుభూతి ఉన్నది అందరికీ. నిజంగా నిరాదరణకు గురైనటువంటి ఒక మహిళగా జీవితాంతం తోడుంటానని చెప్పి భర్త చెయ్యి వదిలేసినటువంటి, మీ చెయ్యి వదిలేశారు. ఇది ఎవరు తప్పో తెలియదు, కానీ ఒంటరి ఆడి మహిళ. ఆ విధంగా మీ మీద సానుభూతి ఉంది. దయచేసి మీరు అగ్రెసివ్ అవ్వద్దు, ఆలోచించండి, ప్రభుత్వాలతో మాట్లాడండి, దీనికి ఒక మంచి స్కీమ్ తీసుకోరండి అక్క. కానీ అట్ the same time మీకు ఆంధ్ర రాష్ట్రం మీద ప్రేమ ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో ఈ 18 నెలల్లో జరిగినటువంటి వీటన్నిటి గురించి కూడా కొంచెం స్పందించండి అక్క. ఎప్పుడైనా స్పందించవచ్చు, రేపు గవర్నమెంట్ మారిన తర్వాత కూడా మీరు స్పందించవచ్చు, సరేనా? Thank you అక్క. నన్ను Nellore Subbu అంటారు. 30,000 మంది ఆడపిల్లలనక్క హ్యూమన్ ట్రాఫికింగ్ చేశారని చెప్పి సాక్షాత్తు ఇప్పుడుండే డిప్యూటీ సీఎం గారు చెప్పారు అప్పట్లో. ఆ 30,000 మందిని తిరిగి తీసుకురాలేదు, అధికారంలోకి వస్తే తీసుకొని వస్తానని చెప్పారు. సుగాలి ప్రీతి అని చెప్పి ఒక అమ్మాయిని 2017లో చంపేస్తే, గందరగోళం చేస్తే కేసులు తారుమారైపోయాయి, ఇప్పుడు నేనేం చేయలేని చెప్పి కేసు క్లోజ్ చేయించేశారు అక్క. వీటన్నిటి గురించి కూడా మాట్లాడండి. మనం మనిషిగా పుట్టినప్పుడు సాటి మనుషుల గురించి కూడా మాట్లాడాలి కదా. ప్రతి జంతువు అంటే అభిమానమే. కుక్క అంటే కాలభైరవుడు స్వరూపం, కాకంటే మన పిండాలు తింటాయి వచ్చి. పక్షులైనా పశువులైనా అన్నింటినీ ప్రేమతో చూడాలి. కానీ వాటికి పిచ్చి పట్టి కరిస్తే మాత్రం వాటిని బతకనీయకూడదు, ఎందుకంటే రేపు ఎవరినైనా కరవచ్చు అది. కాబట్టి ఒకసారి ఆలోచించండి అక్క.